హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము మా ఫ్రెండ్ వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డేకి వెళ్తున్నాం. సో ఫ్రెండ్స్, మేము ఇప్పుడే ఫంక్షన్ హాల్కి కార్లో స్టార్ట్ అయిపోయాం.
సో ఫ్రెండ్స్, మేము ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాం. సో స్టేజ్ ఎక్కి ఆ బుడ్డోనికి అయితే విషెస్ చెప్పేద్దాం. సో ఫ్రెండ్స్, లంచ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా లంచ్ చేసి చక్కగా ఇంటికి వెళ్ళిపోవడమే. సో మా వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. My channel name is Anu Vamshi. Please subscribe my channel. Bye bye.